మోరసపల్లి షర్మిల ఎంత పెద్ద తప్పు చేస్తున్నారో వాళ్ళ బంధువులు కూడా చాలా బాధపడుతున్నారు. తన చేస్తున్న తప్పుడు అడుగులు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బంధువులు అంటే రాజశేఖర రెడ్డి చెల్లెలు విమలమ్మ గారే మాట్లాడుతున్నారు, వినండి ఏం చెప్తున్నారు ఆమె. జగన్మోహన్ రెడ్డి గారు ముందే సీఎం కాకముందే చెప్పారు, నేను సీఎం, నేను రాజకీయాల్లో ఉంటా, నువ్వు బిజినెస్ చూసుకోమ్మా అని. తర్వాతే ఈ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత రాజకీయంలోకి జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు షర్మిల హెల్ప్ చేసింది. అది కుటుంబంలో ఒక అన్న చెల్లెలుగా బాధ్యతగా చేసింది. ఆ రోజు అందరూ ప్రశంసించారు. కానీ తర్వాత తనకి రాజకీయం మీద మోజుబడింది. రాజకీయ తర్వాత పాదయాత్ర చేసినాక ఆమెకి రాజకీయంగా రాజకీయానికి లేకపోవాలని ఒక ఆశ పుట్టింది. ఆ ఆశతోనే తప్పుడడుగులు వేస్తుందంటూ విమలమ్మ గారు చెప్తున్నారు. అంతేకాకుండా ఆ రోజు తెలంగాణలో కూడా పార్టీ వద్దమ్మా ఆగు, తర్వాత నిర్ణయం తీసుకుందాం, ఇప్పుడు వద్దన్నా కూడా మొండిగా పోయి తెలంగాణలో పార్టీ పెట్టుకొని ఈరోజు చేతగాక క్లోజ్ చేసుకొని మళ్ళీ జగన్ మీదకే వస్తానంటే మేమంతా చాలా బాధపడుతున్నాము. దానివల్ల ఏమో జగన్ గారికి ఏమీ కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చేసిన సంక్షేమ పథకాలే గెలిపిస్తుంది. కానీ కుటుంబంలో ఇలాంటి, మా కుటుంబంలో ఎప్పుడు ఇలాంటి లేదు, అందరూ ఇలా ఒక సునీతమ్మ, ఒక ఇలా ఈ షర్మిల, వీళ్ళంతా కుటుంబాలు మా తరతరాలు ఉండే కుటుంబాలని నాశనం చేస్తున్నాయి, మా పరువు తీస్తున్నారు వీళ్ళు అంటూ కూడా ఈమె చాలా బాధపడుతున్నారు విమలమ్మ గారు. రాజశేఖర రెడ్డి చెల్లెలు వినండి ఏం మాట్లాడుతున్నారు. ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ పాపం.
పెట్టాలి అని ఒక న్యూస్ కూడా విన్నాం. మళ్ళీ షర్మిల గారిని కూడా ఒక అస్త్రంలా ప్రయోగిస్తుంది మీడియా ఈరోజు ఎక్కువగా. సో షర్మిల గారికి అండ్ జగన్ గారికి దూరం పెరిగిపోయింది, ఇద్దరి మధ్య ఆస్తి తగాదాలు కూడా ఎక్కువ ఉన్నాయి అని ఒక ప్రముఖ ఛానల్లో కూడా రకరకాలుగా కథనాలు రాశారు కూడా, మనం చూసాము అవన్నీ. ఒకసారి చెప్పారు జగన్ గారికి హర్ష వర్షాలను షర్మిల గారు కూడా ఒక కూతురు, పెద్ద కూతురులాగా భావిస్తారని ఫ్యామిలీ మెంబర్స్ చెప్తుంటారు.
ఇది అందుకనే అండి ఎట్లా లేదండి.
అసలు వాళ్ళిద్దరి మధ్య వైరం ఉందా అమ్మా, లేకపోతే రాజకీయం కోసం ఆమె ఒక రూటు ఈయన ఒక రూట్ ఎంచుకున్నారు అని చెప్పుకోవచ్చా?
యాక్చువల్గా సంగతి ఏంటంటే ముందు నుంచి అనుకుంది జగన్కి ఒకే ఫ్యామిలీలో ఇద్దరు పాలిటిక్స్లో ఉంటే మిగతా వాళ్ళకి అసూయ వస్తుంది, అందుకని నువ్వు బిజినెస్ చూసుకోమ్మా, నేను పాలిటిక్స్ చూసుకుంటా అని మాట్లాడుకున్నారు ముందు.
ఓకే,
అలాంటిది అప్పుడు జైలుకు పోయినప్పుడు జగన్ తను ప్రజల్లోకి పోయి తనకు కూడా పవర్ కావాలి, అదే అంటే ప్రజలకు హెల్ప్ చేయాలన్న ఆలోచన వచ్చింది. సరే వచ్చింది, సరే అన్న హెల్ప్తో కొన్ని రోజులు ఆగి అన్న స్టెబిలైజ్ అయిన తర్వాత మొదలు పెట్టుకొని ఉంటే అది డిఫరెంట్గా ఉండిండు. తొందరపడింది.
ఈ ఆస్తుల గొడవలు అంటారా, అన్ని జప్తులో ఉన్నాయి. ఈడీ జప్తు చేసింది. ఏమిస్తారండి? దాంట్లో నుంచి వచ్చే ప్రాఫిట్స్ మాత్రమే వాళ్ళు వాడుకోవాలంతే. తనకు రావాల్సిన షేర్లో తనకి వచ్చినవి తీసుకుంటా ఉంది, తను వాడుకుంటా ఉంది. లేకపోతే తనకి ఎట్లా పార్టీ గడుస్తుందండి? మొదలుపెట్టినప్పుడు చాలా ఖర్చులు ఉంటాయి కదా.
అవును,
కాదు, నాకు అర్థం కానిది ఏంటంటే ప్రతి ఇంట్లో ఏదో చిన్న సమస్యలు ఉంటాయండి. దాన్ని భూతద్దంలో పెట్టి చూసేదానికి ప్రెస్సుకు అవకాశం ఇచ్చారే అని నాకు బాధ అండి.
అది మనం ఎంతవరకు ఇస్తే అంతవరకే వాళ్ళు కూడా ప్రొజెక్ట్ చేసి చూపిస్తారు కదా.
అంతవరకే, అంతే కదా. అవకాశం ఇచ్చారు. ఇప్పుడు అసలే మన మీద అంత కక్ష సాధింపులా ఉన్నప్పుడు ఇటువంటి అవకాశం ఇచ్చినప్పుడు మనమే వాళ్ళ చేతుల్లో తోలుబొమ్మలాగా ఆడిపిస్తున్నారు వాళ్ళు.
ఈరోజు మళ్ళీ బ్రదర్ అనిల్ గారు కూడా ఏపీలో పార్టీ పెట్టాలి అనే ఒక న్యూస్ కూడా విన్నాం. మళ్ళీ
I don't want to comment on that.
జరుగుతుందంటారా అది? జగన్ ముందు ఇలాంటి పార్టీలను నిలబడతాయి అంటారా మీ ఫ్యామిలీలో వచ్చినప్పటికి కూడా?
జరగదండి. జగన్కి ఆపోజిట్గా ఎవరు నిలబడలేరు. ఎందుకంటే ఆయన చేసిన మ్యాక్సిమం చేస్తున్నాడు పూర్ పీపుల్కి, ఇంకేం చేస్తారండి వీళ్ళు? అసలు బీసీలకు ఎస్సీలకు ఎంత
విన్నారుగా, బాధ అవుతుంది కదా కుటుంబంలో అట్లా పరువు నిలబెట్టాలి కానీ ఎందుకు ఇలా చేస్తుందో షర్మిల అర్థమే కాదు. చాలా ఎంత బాధపడుతున్నారో కుటుంబంలో చూడండి. మనకు తెలుసు, ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం ఆస్తులు గొడవ. ఆస్తులు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ కొన్ని ఆస్తులు కూడా పులివెందుల్లో ఇచ్చారు, వ్యవసాయ భూములు ఆల్రెడీ మనం చూసాం కూడా. కొడుకు కూతురుతో ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి కూడా వెళ్ళి షర్మిల గారు రిజిస్ట్రేషన్ కూడా చేయించారు. అవి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆస్తులని అందరికీ తెలుసు. అంతేకాకుండా ఇప్పుడు అన్నీ చెప్తూ ఇదే ఎవరైతే కబంధంలో చిక్కుకుందో వాళ్ళు కేసులు పెట్టడం వల్లే, చంద్రబాబు నాయుడు ఆ కాంగ్రెస్ కేసులు పెట్టడం వల్లే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆస్తులన్నీ జప్తులో ఉన్నాయి. ఆ జప్తులో ఉండే ఆస్తులన్నీ ఈమెకి ఎలా ఇస్తారు? ఇచ్చే కుదరదు. ఆ వచ్చే ప్రాఫిట్, దాని మీద వచ్చే ప్రాఫిట్ తీసుకుంటానే ఉంది, వాడుకుంటానే ఉంది, తింటానే ఉంది. మళ్ళీ కూడా ఇలా పరువు తీస్తానని వీళ్ళంతా కుటుంబ సభ్యులు ఎలా బాధపడుతున్నారో చూస్తున్నారుగా. ఇలాంటి కూతుర్లు మాత్రం ఎవరికీ పుట్టకూడదండి. నిజంగా అంటే పరువు నిలబెట్టాలి కానీ పరువు తీసే బిడ్డలు ఉండి ఏం ప్రయోజనము? ఎన్నేళ్ళ తరాలు రాజశేఖర రెడ్డి కోట్ల మంది ప్రజల హృదయాల్లో ఉన్నారు, కానీ ఒక కూతురు ఇలా చేస్తుందంటే ఎంత బాధగా ఉందంటే, మళ్ళీ ఏమనంటే నేను వైఎస్ఆర్ కూతురు అంటుంది. వైఎస్ఆర్ అనే పేరు ఎత్తడానికి కూడా అర్హత లేదు తనకి. ఈరోజు చూడండి కుటుంబ సభ్యులు ఎంత బాధపడుతున్నారు, ఇంత బాధపడుతున్నారు. సునీత గురించి ఒక పక్క, సునీత కంటే వేరే వదిలేయండి, వాళ్ళ తమ్ముడు కూతురు అది వేరే, కానీ సొంత కన్న బిడ్డ ఇలా చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాధపడుతూ ఉంటారో, ఎంత నలిగిపోతూ ఉంటారో తెలుసు. చాలా బాధ అనిపిస్తుంది. అయినా కూడా ప్రజల కోసం అన్నీ ఓర్చుకొని ఎంత ఓపిక ఉండాలండి, ఎంత ఓపిక ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. నిజంగా అనుభవాలే నేర్పిస్తాయేమో అనిపిస్తుంది. కష్టాలు అంటే డబ్బుంటే కష్టాలు ఉండవు అంటే డబ్బు ఉండే వాళ్ళకి ఇంకా ఎక్కువ కష్టాలు ఉంటాయి అనేది రుజువు అవుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాము. కానీ అర్థం చేసుకునే వాళ్ళకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కదా రేపమన్నాడు చంద్రబాబు నాయుడు కూడా కలవబోతుందంట ఈ మహాతల్లి. మరి చూడాలి, ఎందుకంటే అంతా ఈ పచ్చ మీడియా ఆ రాధాకృష్ణ ఇంటికి వెళ్ళింది, తర్వాత అంతా వాళ్ళనే పిలుచుకొని పెళ్లి చేసుకుంటే పెళ్లి జరిపించుకోమని కొడుకు పెళ్ళి, అంతేగాని కుటుంబ సభ్యులందరూ ఎందుకు ఎంత బాధ పెడుతుందంటే షర్మిల, అమ్మో ఇంత ఇలా ఒకప్పుడు మేము ఇలాంటి ఆమెకు సపోర్ట్ చేసింది, ఇలాంటి ఆమెను మేము జగనన్న వదిలిన బాణం అంటూ మేము ఎంత పొగిడి జగనన్న చెల్లి అని మేము అసలు జగనన్న చెల్లి అని చెప్పుకోవడానికి నీకు అర్హత లేదు. మేము మాలాంటి వాళ్ళు జగనన్నకి ఎంత అభిమానం ఇస్తామంటే ప్రాణాలు ఇస్తాం. అలాంటి నువ్వు సొంత చెల్లెలయ్యి నువ్వు జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడుస్తున్నావు అంటే నీది ఇంక అసలు నీ వెనకాల ఎవరున్నారో, నువ్వు ఎందుకు లొంగిపోయావో, నువ్వు డబ్బు అంటే ఎందుకు ఏం చేసుకుంటావు నువ్వు డబ్బు అంతా, ఎవరైనా కానీ నీకు ఆస్తి నువ్వు అయినా కూడా పుట్టింటి నుంచి ఆస్తి రావాలంటే నువ్వు మాట్లాడుకోవాలి, కానీ కూర్చొని పెద్దలు ఇలా బజార్కి ఈడ్చడం అనేది అది కనీసం వేరే కుటుంబ ఆస్తులంతా వేరే. మీరు ఒక కుటుంబానికి ఒక పరువు ఉంది, మర్యాద ఉంది, కోట్ల మంది ప్రజలు హృదయాలు మీకు కోట్ల ప్రజలు అండ ఉన్నప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కొంచెం ఆలోచించి ఆలోచించి స్టెప్ వేస్తే బాగుంటుంది అనేది ప్రజల అభిప్రాయము. మరి చూద్దాం ఈ మోసురపల్లి షర్మిల ఇంకా ఎంత పరువు తీస్తుందో రాజశేఖర రెడ్డి పరువు.